ఆషాఢమాసం వచ్చిందంటే చాలు అమ్మవార్ల ఆలయాల్లో భక్తుల సందడి నెలకొంటుంది. తమ గ్రామ దేవతలకు పూజాది కార్యక్రమాలను నిర్వహిస్తారు. ఘనంగా ఉత్సవాలను జరుపుతారు. అంతేకాదు, అమ్మలగన్న అమ్మ ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మకు ఆషాఢమాసం ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. అమ్మవారికి మహిళా భక్తులు సారె సమర్పించి తమ మొక్కులు చెల్లించుకుంటున్నారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఆషాఢమాస ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఆషాఢమాసోత్సవాల్లో పాల్గొనేందుకు ఇంద్రకీలాద్రికి మహిళా భక్తులు పోటెత్తుతున్నారు. మేళ తాళాల మధ్య దుర్గమ్మకు ఆషాఢం సారె సమర్పిస్తున్నారు. ఆగస్టు నాలుగవ తేదీ వరకు అమ్మవారికి ఆషాఢమాసం సారె అందజేయనున్నారు. ఈ క్రమంలోనే అమ్మవారికి ఆషాఢం సారె సమర్పించడానికి భారీగా భక్తులు తరలివస్తున్నారు. చీర, పసుపు, కుంకుమ, గాజులు సమర్పిస్తున్నారు. ఆషాఢ మహోత్సవం సందర్భంగా ఇంద్రకీలాద్రిపై అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. మరోవైపు ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు తిరుపతమ్మ అమ్మవారికి కూడా మహిళలు ఆషాఢం సారె సమర్పించారు. పెనుగంచిప్రోలులో రంగుల మండపం నుంచి తిరుపతమ్మ దేవస్థానం వరకు సారెతో ఊరేగింపు నిర్వహించారు. ఆ తరువాత ఆలయానికి చేరుకుని వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య అమ్మవారితో పాటు సహదేవతలకు కూడా సారె అందజేశారు. జూలై ఆరున ప్రారంభమైన ఆషాఢమాసం ఆగస్టు నాలుగున ముగుస్తుంది. ఈ నెల రోజులు ఇంద్రకీలాద్రిపై పండుగ వాతావరణం నెలకొంటుంది.